అంగన్వాడీలు ఐక్యంగా పట్టుదలగా పోరాడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాల్సిందేనని, లేకుంటే పండగ అనంతరం కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీరాణి హెచ్చరించారు. 32వ రోజుకు చేరిన అంగన్వాడీ శిబిరాన్ని, 7వ రోజుకు చేరిన 24 గంటల రిలే దీక్షలను ఆమె సందర్శించి మాట్లాడారు. తొలుత అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రికి కోటి మంది ప్రజల సంతకాల సేకరణను బ్యానర్ క్లాత్పై ప్రజా ప్రముఖ వైద్యులు డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య తొలి సంతకం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బేబీ రాణి మాట్లాడుతూ అంగన్వాడీల ఓర్పు సహనానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరీక్ష పెడుతుందని, ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అంగన్వాడీలు శాంతియుతంగానే ఉద్యమిస్తారని, ఎన్ని అవమానాలు చేసినా ఉద్యమాన్ని వీడేది లేదని, తమ న్యాయమైన పోరాటానికి రాష్ట్రంలోని కోట్లాది మంది ప్రజలు మద్దతిస్తున్నారని ఆమె తెలిపారు. ఈ రోజు దీక్షా శిబిరానికి వచ్చిన ప్రముఖ వైద్యులు డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య మాట్లాడుతూ వైద్యం, ఆరోగ్యం బాధ్యత ప్రభుత్వానిదేనని, భావి భారత పౌరులను తయారు చేసే అంగన్వాడీల సమస్యలు చాలా చిన్నవని, వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు వి శైలజ, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు బాబురావు, కట్టా సత్యనారాయణ, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు are Lingaraju, DNVD Prasad, anganwadi union జిల్లా గౌరవ అధ్యక్షురాలు కొర్రి విజయలక్ష్మి, వి సాయిబాబు, బి జగన్నాథం, మాణిక్యం, తులసి, స్వప్న, స్వర్ణకుమారి, రజనీ, భవానీ, బేబీరాణి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000.
నిరవధిక సమ్మె 33వ రోజు చేరుకుంది. నిన్న జరిగినటువంటి చర్చల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా, నిరంకుశంగా వ్యవహరించింది. ఈ రోజున అంగన్వాడీలు గత 33 రోజులుగా సమ్మె చేస్తూ మా న్యాయమైన డిమాండ్ వేతనాలు పెంచండి, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ డిమాండ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పరిష్కరించడానికి ప్రభుత్వం ముందుకు రావట్లేదు. పైగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ బెదిరింపు ధోరణిలో మాట్లాడుతూ చాలా అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పేటువంటిది మేము జులైలో వేతనాలు పెంచుతామని చెప్తా ఉన్నాడు. ఎక్కడన్నా ఉందా ఇలాంటి విచిత్రం? జులై నెలలో ఎన్నికలైన తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో ఎవడో తెలుసు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అంగన్వాడీల జీతాలు పెంచకుండా అన్యాయంగా వ్యవహరిస్తూ ఉంది. పైగా 5 ఏళ్ళకు ఒకసారి మేము వేతనాలు పెంచుతామని చెప్పి చెప్తా ఉన్నారు. నువ్వు వచ్చిన తర్వాత కేవలం పెంచినటువంటిది 1000 రూపాయలు మాత్రమే. 5 ఏళ్ళకు ఒకసారి వేతనం ఎవరికి పెంచుతావు నువ్వు? పీఆర్సీ ఏమైనా ఇస్తున్నావా వీళ్ళకి? డిఏ ఇస్తున్నావా? హెచ్ఆర్ఏ ఇస్తున్నావా? ఇంక్రిమెంట్లు ఇస్తున్నావా? అంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల యొక్క సమస్య పరిష్కరించకుండా జట్లింగ్ చేసేటువంటి కుట్రలకు పాల్పడుతూ ఉంది. దీనికి ప్రధాన బాధ్యత అంగన్వాడీ రాష్ట్ర ప్రభుత్వానిదే. ఇప్పటికైనా సరే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు తక్షణమే వేతనాలు పెంచండి. ఎప్పటి నుంచి పెంచుతారో స్పష్టంగా చెప్పండి, ఎంత పెంచుతారో స్పష్టంగా చెప్పండి. ఈ పెంపుదల అనేటువంటి స్పష్టంగా లేకుండా ఈ సమ్మెను విరమించే ప్రసక్తి లేదు. రేపు సంక్రాంతి పండుగ తర్వాత ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మహోద్యమం జరుగుద్ది. కలెక్టరేట్లు ముట్టడిస్తాం, సీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఎంతటి పోరాటానికైనా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.